ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలోని గ్రామాల్లోని సమస్యల పరిష్కారానికి కేంద్రం నుంచి నిధులు రాబట్టి ఈ ప్రాంత అభివృద్ధికి స్థానిక శాసనసభ్యులను కలుపుకొని కృషి చేస్తానని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తెలిపారు. కొత్తపట్నం మండలం అల్లూరు నుండి చేజర్ల వెళ్లే మార్గంలో ముదిగొండ వాగుపై హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్తో కలిసి ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకంలో వంతెన నిర్మాణానికి ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్లు నిధులు మంజూరైనట్లు ఎంపీ తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం, గ్రామాలను అనుసంధానం చేస్తూ వంతెనల నిర్మాణానికి నిధులు మంజూరు చేయించినట్లు తెలిపారు. ఒంగోలు మండలంలోని చేజర్ల ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు ఈ వంతెన ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ఎంపీ అన్నారు. ఎంతో ఆవశ్యకతతో కూడుకున్న ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ఈ ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారని అన్నారు. త్వరితగతిన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని ఎంపీ కోరారు. ముదిగొండవాగు బ్రిడ్జి నిర్మాణంతో ఈ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు పట్టణం నుండి కరవది ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. నియోజకవర్గంలోని గ్రామాల్లో తాగునీరు, మౌలిక వసతుల కల్పనకు పదిహేను కోట్ల రూపాయలతో పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో P I U E E Ratan Babu, D E Ramanaiah, Janasena party జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు రాచగొర్ల వెంకట్రావు, సింగరాజు రాంబాబు, బండారు మదన్, కాంట్రాక్టర్ శ్రీనివాసరావు, కొత్తపట్నం మండలం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, జ్ఞానం సుబ్బారావు, జంపాని రామచంద్రరావు, బలగాని వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరు ఆర్అండ్బి రోడ్ నుండి ఆలూరు మీదుగా చేజర్లకి పోవు రహదారిలో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం అనేది కూడా ఇది దాదాపు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలతో పిఎంజిఎస్వై త్రీ నెంబర్ త్రీ స్కీమ్లో కూడా దీనిని ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఇందుకు ముఖ్య అతిథిగా కూడా గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు కూడా రావటం, అదేవిధంగా రియాజ్ గారు, అందరి మిత్రులు అందరూ కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కూడా రోడ్ల నిర్మాణం అనేది కూడా సాగించాలి. బ్రిడ్జ్ల కనెక్షన్ ఇక్కడ నుంచి ఏంటంటే లాస్ట్ ఇప్పుడే చెప్పారు జనార్దన్ గారు చెప్పినట్టుగా కూడా కరవదికి కూడా వెళ్ళేదాని కొరకు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కొప్పోలు నుంచి కరవది కూడా రోడ్డు మార్గం కూడా తయారు చేయటం అనేది ఇప్పుడు ఈ చే చేజర్ల మీద చేజర్లకు వెళ్ళేదాని కొరకు ఈ బ్రిడ్జ్ ఎంతో ఉపయోగపడుతుంది. అది ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు అనేది అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ గారికి కూడా కోరుకునేది ఏమిటంటే త్వరగా కూడా పూర్తి చేయమని చెప్పి ఆయన కూడా తెలుపుకుంటూ ఈ బ్రిడ్జి ఆవశ్యకత అనేది చాలా కాలంగా ఇక్కడ ఉన్న రైతులు ఎంతో ఎన్నో విధాలుగా ఎదురు చూస్తున్న ఈ బ్రిడ్జ్ అది ఇది ఈరోజు రావటం అనేది ముఖ్యంగా మనం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఏదైతే ముదిగొండ వాగు మీద మనకి అన్నీ కూడా మండలాల నుంచి ఈరోజు అల్లూరు నుంచి ఆలూరు, అల్లూరు నుంచి మళ్ళా చేజర్లు వెళ్ళటానికి లింక్ రోడ్స్ ఉండే అన్నీ కూడా ఈరోజు ఒక్కోటి ఒక్కోటి కూడా మేము చేస్తూ వస్తున్నాం. ఈరోజు అదివరకు కొప్పోలు నుంచి కరవాదికి ఒక లింక్ రోడ్డు ఆ రోజు ఏర్పాటు చేసాం. ఎందుకంటే ఒక మండలం నుంచి ఇంకో మండలానికి ఊరంతా తిరిగి వచ్చేది కాకుండా డైరెక్ట్గా యాక్సెస్ ఉండే విధంగా ఇవన్నీ కూడా మనం చేయటం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొకటి కూడా మనకి గుండమాల నుంచి గుండాయిపాలెం కూడా దాన్ని కూడా కలుపుతాం. పట్టపాలెంలో వీళ్ళందరూ కూడా నేరుగా వచ్చే విధంగా ఎక్కడికక్కడికి లింక్ రోడ్స్ అనేది అవసరం అని చెప్పేసి ఈరోజు ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఈ బ్రిడ్జి ఎనిమిది కోట్లతోటి ఈ బ్రిడ్జి నిర్మాణం ఒక ఆరు నెలలు ఏడు నెలల్లో ఇది కంప్లీట్ అవుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత చేజర్ల నుంచి నేరుగా మనకి ఆలూరు అల్లూరు వచ్చేటట్టుగా ఒక మంచి రోడ్డు అవుతుంది అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఊరంతా తిరిగి రాకుండా చేయటానికి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. సిమెంట్ రోడ్ అనేది ప్రతి ఊర్లో drainages, cement roads, drinking water schemes కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కంప్లీట్ చేయడానికి ఫస్ట్ ఫేజ్లో సిమెంట్ రోడ్లు పెట్టాం. పూర్తిగా పదిహేను కోట్లకి దాదాపు రెండు మండలాల్లో సిమెంట్ రోడ్లు కంప్లీట్ అయ్యే విధంగా ఏ ఊర్లో కూడా ఇంక మాకు రోడ్డు లేదు అనేది అడగకుండా దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి దాన్ని కూడా రెడీ చేస్తున్నాం. అది రేపు పదిహేనో తారీఖు శాంక్షన్ అవగానే టెండర్కి పిలిచి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మనకు పల్లెటూరుల్లో కావాల్సిన వసతులన్నీ కూడా అన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి మేమంతా కూడా కలిసి కలిసి చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.